ఈ యాసంగి సీజన్లో రైతులకు ఎలాంటి యూరియా కొరత లేదని యాదాద్రి భువనగిరి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోపాల్ తెలిపారు. నేడు ఆలేరు పట్టణం కొల్లూరు గ్రామంలో మండల వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాస్తో కలిసి ఎరువుల దుకాణాలను ఆయన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ ఆలేరు మండలంలో నూట ఒక టన్నుల యూరియా రైతులకు అందుబాటులో ఉన్నట్లు వెల్లడించారు.
నమస్తే అండి, నా పేరు గోపాల్, నేను జిల్లా వ్యవసాయ అధికారి, యాదాద్రి భువనగిరి. మరి ఇప్పుడు ప్రస్తుతం సీజన్లో మాత్రం మనకు యూరియా అనేది మెయిన్ అవసరం ఉంటుంది. మనకు ముఖ్యంగా మన జిల్లాలో వచ్చేసి మనకు యూరియా ఫస్ట్ నుంచి కూడా మేము క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉన్నాము. ఏఓలు, ఏఈఓల నుంచి మొదలుకొని షాప్స్ విజిట్ చేసి అక్కడ ఉన్న అవసరం ఉన్న మేరకు స్టాక్స్ ఎప్పుడు కూడా తెప్పిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా మాకు కమిషనరేట్ నుంచే ఫర్టిలైజర్ ఇన్వెంటరీ వెరిఫికేషన్ అని చెప్పేసి మాకు ఎవ్రీ వీక్ కూడా ఏఓలకు టెన్ షాప్స్, ఏడి ఏడిఎస్కు టెన్ షాప్స్, డిఏఓకు ఫైవ్ షాప్స్ ప్రతి వారంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ విధంగా క్లోజ్ మానిటర్ ఉండడం వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. మన ఆలేరు మండలంలోనే ఇప్పుడు మనకు ప్రజెంట్గా one nought one metric tons urea ఉంది. ఆల్మోస్ట్ సెకండ్ డోసు కూడా కంప్లీట్ అవ్వచ్చింది. మనకు యూరియా అనేది ఎలాంటి ప్రాబ్లం లేదు మన జిల్లాలో.